అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం జేయుబివి ప్రసాద్ గారు రచించినటువంటి పిత్రోత్సాహం అనే కథ విందాం. మరి కథలోకి వెళ్దామా? హైదరాబాద్లో న్యూ సైన్స్ కాలేజీలో రెండో ఏడాది బీఎస్సీలో చేరాను. ఆ రోజు కాలేజీకి మొదటిసారిగా బయలుదేరుతూ ఉంటే న్యూ సైన్స్ కాలేజీలో చేరావటగా అంటూ పలకరించింది ఎదుటి వాటా వాళ్ళ అమ్మాయి శేషు. మేముంటున్న లోగిట్లో ఇంటి వాళ్లతో కలిపి నాలుగు వాటాలున్నాయి. అన్నీ బ్రాహ్మణ కుటుంబాలే. ఆ వాటాల్లో బ్రాహ్మణులు కాని వాళ్ళకి అద్దెకిచ్చేవారు కాదు. శేషు ఇంటర్మీడియట్ రెండో ఏడాది చదువుతోంది. ఆ అమ్మాయి వేళాకోళానికి ఒళ్ళు మండిపోయింది. వెంటనే ఘాటుగా జవాబిద్దామని నోరు తెరవబోయాను. ఆల్ the best అంటూ నవ్వింది. నన్ను నేను సంభాళించుకున్నాను. సిటీ వాళ్ళ హాస్యాలు ఇలా ఉంటాయన్నమాట. పుట్టినప్పటి నుంచి కాకినాడ టౌన్లో పెరిగాను. అక్కకి ఈ ఊళ్ళో ఉద్యోగం రావడంతో బతకటం కోసం కుటుంబంతో సహా హైదరాబాద్ వచ్చాం. ఇంకా ఈ సిటీ వాతావరణానికి అలవాటు పడాలి అని నిశ్చయించుకున్నాను. Thanks చెప్పి ముందుకు సాగాను. కాలేజీకి వెళ్ళే కొత్తలో నన్ను ఎక్కువ మంది అడిగిన ప్రశ్న, మీ నాయన ఏం చేస్తాడు అని. నాకు ఒళ్ళు మండిపోయేది ఆ ప్రశ్న వింటే. ఒకరోజు కాలేజీ ఆఫీస్ గుమస్తా అదే ప్రశ్న అడిగాడు. అలా గౌరవం లేకుండా అడుగుతారేమిటి మీ నాన్నగారు అని అనాలి, అయినా ఆయన ఎవరినీ ఏమీ చేయరు అని కోపంగా జవాబిచ్చాను. ఈ సిటీలో మేం గిట్లనే మాట్లాడతాం అన్నాడు ఆ గుమాస్తా. మాట్లాడకుండా వెళ్ళిపోయాను అక్కడి నుంచి. అదే రోజు మా క్లాస్మేట్ యాదగిరి అడిగాడు, ఏంది బాయ్ మీ నాయన ఏం చేస్తాడు? మీదబడి కరిచినంత పనిచేశాను. మా నాన్నగారు నీకేమన్నా మేనమామ? అంత గౌరవం లేకుండా మాట్లాడుతున్నావు, సరిగా మర్యాదగా మాట్లాడరాదు, బుద్ధి లేదు అని తూర్పుగోదావరి జిల్లా భాషలో తిట్టాను. గట్లంటవేంది బాయ్, ఊరికే పరేషాన్ అవుతావెందుకు? ఈ ఊళ్ళ భాష గిట్లనే ఉంటుంది కదా, నీ ఆంధ్ర భాష నాకు తెలవదులే అన్నాడు. అక్కడే కాసేపు ఉంటే ఏ రాయో తీసుకుని వాడి మొహం బద్దలు కొడతానని భయం వేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాను. నా అసలు బాధ వీళ్ళ భాష కాదు, వీళ్ళకి చెప్పటానికి నా దగ్గర జవాబు లేదు. అది నా కష్టం. ఎందుకంటే మా నాన్న నిజంగా ఏమీ చేయడు. ఆరేళ్ల కిందట హోటల్ వ్యాపారం దివాలా తీసినప్పటి నుంచి ఏమీ చేయటం లేదు. సంపాదనకి అక్కకున్న చిన్న ఉద్యోగంతో కొంప నడుస్తోంది. ఆయన ఒకళ్ళ దగ్గర లొంగి పని చేయలే చేయలేడట. ఆత్మాభిమానమట. వ్యాపారం తప్పితే మరొకటి చేయలేడట. కానీ పెట్టుబడి లేకపోవడం చేత వ్యాపారం చేయలేకపోతున్నాడు. ఆ విషయాలు వింటే ఒళ్ళు మండిపోతుంది నాకు. ఏమన్నా అంటే మక్కెలు విరగ్గొడతాడనే భయంతో నోరు మూసుకొని ఊరుకున్నాను. ఆ రోజు కాలేజీ నుంచి ఇంటికి వెళ్ళేసరికి ఇంట్లో అంతా హడావిడిగా ఉంది. అమ్మా నాన్నల మొహాలు సంతోషంతో వెలిగిపోతున్నాయి.
పక్క సందులో ఉండే పార్థసారథి గారు మా నాన్నకు గీత బోధ చేస్తున్నారు. అలా చెయ్యి వెంకట్రావు, బాగుంటుంది. కొన్నాళ్లలో ఆ భగవంతుడి కృప వల్ల అభివృద్ధి చెందుతుంది. పడ్డవాడెప్పుడూ చెడలేదు. రేపు తిథి నక్షత్రం అన్నీ బాగున్నాయి కాబట్టి నువ్వు నీ పిల్లాడు పూజ చేసి మొదలు పెట్టండి కార్యక్రమం. రేపు మధ్యాహ్నం నేను కూడా వచ్చి కాసేపు ఉంటాను మీతో, ఇంకా వెళ్ళొస్తాను అంటూ బయటికి కదిలారు. నాన్న ఆయన్ని వీధి వరకు సాగనంపడానికి వెళ్ళాడు. ఇంటి నిండా ఏవేవో సామాన్లున్నాయి. పెద్ద పెద్ద పొయ్యిలు, పెద్ద బూరెలు, మూకుళ్ళు, గరిటెలు, ఇంకా చాలా సామాన్లు ఉన్నాయి. ఏమిటమ్మా ఇదంతా, ఏం జరుగుతోంది అర్థం కాక అడిగాను. నాన్న రేపు తిలక్ నగర్లో కొట్టు పెడుతున్నారు. పచ్చిమిరపకాయ బజ్జీలు, బోండాలు, పకోడీలు చేసి అమ్ముతారు. దాంతో మనకు సంపాదన వస్తుంది కదా, వేడినీళ్ళకి చన్నీళ్లు తోడుగా. కాలేజీ అయిపోయాక నువ్వు కూడా నాన్నకు సాయం చేయాలంటూ అమ్మ సంతోషంగా వివరించింది. నాకు కూడా సంతోషం వేసింది నాన్న సంపాదన మొదలు పెట్టబోతున్నందుకు. నాకు చేతనైన సాయం నేను చేయాలని నిశ్చయించుకున్నాను. మరి ఇవన్నీ కొనడానికి పెట్టుబడి ఎక్కడి నుంచి వచ్చింది అడిగాను అనుమానంగా. మీ మేనమావ పంపాడు డబ్బు అప్పుగా. ఈ వ్యాపారంలో నిలదొక్కుకోగానే నాన్న అప్పు తీర్చేస్తారు అంది అమ్మ భరోసాగా. మామయ్య దగ్గర నుంచి మళ్ళీ అప్పు తీసుకున్నారంటే మనస్సు చివుక్కుమంది. ఏడేళ్ల కిందట ఆయన దగ్గర కొంత డబ్బు అప్పు తీసుకుని ఇప్పటి వరకు ఇవ్వలేదు. మళ్ళీ అప్పు. నా ఉత్సాహం సగం చచ్చిపోయింది. అయినా నా మాట వినేవాళ్ళు ఎవరిక్కడ? ఆ మరుసటి రోజు ఆదివారం పది దాటాక నాన్న పార్థసారథి గారులతో నేను మా బజ్జీల కొట్టు ప్రారంభోత్సవానికి వెళ్ళాను. ఆ కొట్టు ఒక కళ్ళు కాంపౌండ్ ఆనుకునుంది. కళ్ళు కాంపౌండ్ అంటే ఒక పెద్ద పర్ర, అక్కడక్కడ కాస్త గడ్డి ఉంది. ఆ పెద్ద ఖాళీ గ్రౌండ్లో ఒక మూల రెండు మూడు పాకలున్నాయి కళ్ళు సారా అమ్మటానికి. సాయంకాలం అయ్యాక చాలామంది మనుషులు వచ్చి ఆ గ్రౌండ్లో కూర్చుని తాగుతారు. వాళ్ళు మా కొట్టులోంచి వచ్చి మా కొట్టులోంచి పచ్చిమిరపకాయ బజ్జీలు కొనుక్కుంటారని మా వాళ్ళ ప్లాన్. అవాక్కైపోయాను ఆ లొకాలిటీ చూడగానే. మా నాన్న అద్దెకి తీసుకున్న కొట్టు ఒకటే గది వీధి వైపుగా, దానికి పెద్ద షట్టర్ కింద నుంచి పైకి తీయటానికి గోడౌన్ లాగా. ఆ గది ముందర కొంత ఖాళీ స్థలం పొయ్యి పెట్టుకుని బజ్జీలు వేయటానికి. మా నాన్న కుక్కు, నేను క్యాషియర్. ముందుగా పార్థసారథి గారి ఆధ్వర్యంలో నాన్న చిన్న పూజ చేశాడు. తర్వాత పొయ్యి అంటించి మొదటి వాయిలో వండిన బజ్జీలు పార్థసారథి గారికి పెట్టాడు, చేసిన సహాయానికి కృతజ్ఞతగా. నాకు పెట్టబోతే వద్దనేశాను. చుట్టూ ఉన్న వాతావరణం చూస్తే నాకు చాలా దిగులేసింది. రిక్షా లాగేవాళ్ళు, సోడాలు అమ్మేవాళ్ళు, ఆకతాయిగా బీడీలు కాలుస్తూ తిరిగే పిల్లలు, చెట్టు కింద పేకాడే శ్రామికులు, తాగుబోతులు మా కస్టమర్లు.
వాళ్ళకి మా మొహాలు చూడగానే మేమెవరో అర్థమైపోయింది. నాన్నను పెద్ద పంతులు అని, నన్ను చిన్న పంతులు అని పిలిచారు. ఏయ్ చిన్న పంతులు, నాలుగు వేడివేడి బజ్జీలు పార్సిల్ చెయ్యి అంటూ ఒకడు పకోడీ పళ్ళెల్లో చేపెట్టి ఒక పకోడీ ముక్క రుచి చూసి అన్నాడు. కస్టమర్లని ఏమీ అనకూడదట, అందుకని మర్యాదగా అలా పళ్ళెంలో చేతులు పెట్టకండి, మిగిలిన కస్టమర్లకి నచ్చదు, మీకు రుచికి కావాలంటే చెప్పండి, నేనే ఇస్తాను అన్నాను. వాడొక వెర్రి నవ్వు నవ్వాడు. ఇక రోజులు భారంగా అలా గడుస్తున్నాయి. ఆ రోజు కాలేజీకి వెళ్లే దారిలో నా క్లాస్మేట్ నరసమ్మ మర్యాదగా అడిగాడు, నరసింహ, మీ నాన్నగారు ఏం పనిచేస్తారు అని. కళ్ళు కాంపౌండ్ దగ్గర బజ్జీలు అమ్ముతారని చెప్పడానికి సిగ్గేసింది. అసలు ఆ విషయం ఎలాగో కాలేజీలో తెలిసి కొంతమంది ఏడిపిస్తారేమోనని ఒకటే దిగులుగా భయంగా కూడా ఉంది. తాగుబోతులకి బజ్జీలు అమ్మాలంటే చాలా బాధగా ఉండేది. ఏమీ జవాబు చెప్పకుండా మాట మార్చాను. అప్పటికి నాకు ఇంకో సమస్య వచ్చింది అప్పుడు, అది నా చదువు. కాలేజీ మూడింటికి అవగానే మూడు మైళ్ళు నడుచుకుంటూ ఇంటికి చేరేసరికి మూడున్నర అయ్యేది. అప్పటికే నాన్న బజ్జీల కొట్టుకు వెళ్ళిపోయేవాడు. అమ్మ పెట్టింది ఏదో కాస్త తిని నాలుగు కల్లా నేను కళ్ళు కాంపౌండ్ దగ్గరికి చేరేవాణ్ణి. దగ్గర దోవని చెప్పి ఆ గ్రౌండ్లోంచి అడ్డంగా వెళ్ళేవాణ్ణి. అక్కడంతా ఎప్పుడూ ఒక రకమైన కంపు కొడుతూ వెగటుగా ఉండేది. వెళ్ళేటప్పుడు కాలేజీ పుస్తకాలు తీసుకెళ్లేవాడిని చదువుకోవటానికి. అవి నిజంగా హస్తభూషణాలే. మధ్య మధ్యలో దొరికే చిన్న ఇంటర్వ్యూలో ఇంటర్వెల్లో పుస్తకం తిరగేస్తే ఒక్క ముక్క బుర్రకెక్కేది కాదు. దానికి తోడు కొన్ని బేరాలు తొందరగా తెమిలేవి కావు. కొంతమంది బేరమాడేవాళ్ళు ఎక్కువ బజ్జీలు ఇస్తావా అని. ఒకడు అదేం పుస్తకం అని అడిగాడు పుస్తకం చూసి. నేను బీఎస్సీ చదువుతున్నాను అన్నాను కాస్త గొప్పగా. ఆ మాట విని నాకు కాస్త గౌరవం ఇస్తాడని ఆశపడ్డాను. అలాగా, అంటే పెద్ద బడన్న మాట అన్నాడు తల పంకిస్తూ. ఏదో కాలేజీ చదువు చదివి పెద్ద ఉద్యోగం చేసి ఏదో అయిపోదామని కలలుగంటూ ఉంటే ఈ కర్మ ఏమిటో అర్థం కాలేదు నాకు. ఎలాగో అలాగా మా నాన్న ఆ కొట్టు మూసేస్తే బావుండనే కోరిక ఎక్కువైపోయింది. సరిగ్గా చదవకపోవటం వల్ల క్లాస్ పరీక్షల్లో మార్కులు సరిగా వచ్చేవి కావు. రాత్రి పదయ్యాక కానీ కొంప చేరేవాణ్ణి కాదు. అప్పుడు చదవాలన్న కోరిక ఏమీ ఉండేది కాదు. కాస్త తినగానే నిద్ర వచ్చేది. కాసేపు ఏదో చదివినట్టు నటించి పడుకునేవాణ్ణి. మర్నాడు మళ్ళీ మామూలే. ఆదివారం కూడా సెలవు లేదు. ఫ్రెండ్స్తో ఆడుకోవడానికి అస్సలు వీలుండేది కాదు. మా కాంపౌండ్లో చాలామంది పిల్లలు ఉండేవారు. రోజూ సాయంకాలం కాంపౌండ్ ముందరున్న ఖాళీ స్థలంలో క్రికెట్ ఆడేవారు. నాకు ఆట రాకపోయినా వాళ్లతో సరదాగా ఆడేవాణ్ణి. వచ్చిన కొత్తలో ఆడు ఆడుతున్నంతసేపు ఏమీ గుర్తురాక చాలా సంతోషంగా ఉండేది. ఉత్తపుణ్యానికి నవ్వొచ్చేది ఆడుతుంటే. ఊరికే ఒకరినొకరు వేళాకోళాలు చేసుకునేవాళ్ళం. శరీరానికి శ్రమ కలిగి మనసు కూడా ఫ్రెష్గా ఉండేది. బజ్జీల కొట్టు తెరిచాక ఆట మొహమే చూడటానికి వీలవలేదు. అందరూ గ్రౌండ్లో చేరి క్రికెట్కి సంసిద్ధం అవుతూ ఉంటే నేను బజ్జీలు అమ్మటానికి కళ్ళు కాంపౌండ్ దగ్గరికి బయలుదేరాలి. ఒక్కొక్కసారి కళ్ళల్లో నీళ్లు గిర్రుని తిరిగేవి వాళ్ళు నా వైపు సానుభూతిగా చూసినప్పుడు. ఆ బజ్జీల కొట్టుకి మనసులో శాపనార్థాలు పెట్టుకున్నాను. ఈ కష్టాలే కాకుండా ఒకరోజు చెప్పా పెట్టకుండా వచ్చింది ఇంకొక పెద్ద కష్టం. మనం ఇక్కడే కూర్చుని అమ్ముదామంటే బేరాలు సరిగా రావటం లేదు. నేను పొయ్యి పార్సిలింగు చూసుకుంటాను, నువ్వు ఆ గ్రౌండ్లోకి వెళ్ళి కస్టమర్ దగ్గర ఆర్డర్లు పట్టుకునిరా అన్నాడు నాన్న ఒకరోజు. కొంతమంది పిల్లలు బుట్టల్లో తిండి పదార్థాలు పెట్టుకుని ఆ గ్రౌండ్లో కూర్చుని తాగుతున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి అమ్మేవారు. తాగుతున్న వాళ్ళు లేచి మా కొట్టు దగ్గరికి రావటానికి బద్ధకం విసుగు వేసి ఆ బుట్టల్లోనే కొనుక్కునేవారు. కొంతమంది మాత్రం ముందరే మా దగ్గర బజ్జీలు కొనుక్కొని అప్పుడు గ్రౌండ్లోకి వెళ్ళేవారు తాగటానికి. ఎక్కువ మంది ఆడవాళ్ళు మగవాళ్లతో కలిసి వచ్చేవాళ్ళు. రాత్రి పదింటికి ఆ గ్రౌండ్లోంచి ఇంటి దారి పడితే విపరీతమైన కంపు కొడుతూ ఉండేది, కళ్ళు, సారా, మాంసాల వాసనతో. మా నాన్న చెప్పింది వినగానే అవాక్కైపోయాను. అసలు నమ్మలేకపోయాను ఆయన అలా అన్నాడని. కాలేజీలో బీఎస్సీ చదివే కొడుకుని తాగుబోతుల దగ్గరికి వెళ్ళి బజ్జీలు అమ్మమన్నాడు అయినా అని ఆశ్చర్యం, బాధ వేశాయి. నాకిష్టం లేదు నాన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి అమ్మటం, వాళ్లే ఇక్కడికొచ్చి కొనుక్కుంటారులే అన్నాను అయిష్టంగా. అంతే, నాన్న కోపం వచ్చేసింది. నీ బోడి బీఎస్సీ చదువుకి ఫోజులు కొడుతున్నావా? మన అవసరం కొద్దీ మనం పనిచేసుకోవాలి. ఒకళ్ళ సొమ్మేం దోచేసుకోవటం లేదు మనం. మన కష్టం మనం పడుతున్నాం. ఎంత చదువుకుంటే ఏం ప్రయోజనం? పొగరమోతుతనం తప్ప తెలివితేటలుంటేగా. నోరు మూసుకుని చెప్పిన మాట విను గట్టిగా తిట్టాడు. నోరెత్తకుండా భయంతో తిట్లన్నీ తిన్నాను. ఏం చేయటానికి పాలుపోక అలాగే కాసేపు కూర్చున్నాను. అప్పుడు లేచి నా మనసులో రేగుతున్న దుఃఖాన్ని అదిమి పెట్టుకుంటూ ఆ తాగుబోతుల దగ్గరికి వెళ్ళాను. వేడివేడి పచ్చిమిరపకాయ బజ్జీలున్నాయి, తీసుకురానా అండి నంచుకోవడానికి అని మొదటిసారి గద్గద స్వరంతో అడిగితే ఆ కస్టమర్కి అర్థం కాలేదు నేనేమన్నాను. గొంతు సవరించుకుని మళ్ళీ చెప్పాను. అప్పుడు ఇచ్చాడు ఆర్డరు. నాన్న చెప్పింది నిజమే, ఆ తాగుబోతుల దగ్గరికి వెళ్ళి అమ్మితే ఎక్కువ బజ్జీలు అమ్ముడయ్యాయి. అయితే చాలాసార్లు అటు ఇటు తిరగాల్సి వచ్చేది నాకు. మొదట ఆర్డర్ తీసుకునేవాడిని, తర్వాత డెలివరీ చేసేవాడిని, ఆ తర్వాత రిపీటెడ్ ఆర్డర్స్ ఇంకో రెండుసార్లు తిరగాల్సి వచ్చేది. చివరిగా డబ్బులు కలెక్ట్ చేసుకునేటప్పుడు వచ్చేది అసలు కష్టం. ఓ పట్టాన ఇచ్చేవారు కాదు. ఏమిటి తొందర, మళ్ళా ఆర్డర్ ఇస్తారేమో, పోయి మళ్ళారా అనేవాళ్ళు. ఫిజిక్స్ ల్యాబ్లో రీడింగ్లు కూడా అంత కష్టపడి గుర్తుంచుకునేవాడిని కాదు. మొదట్లో గుర్తుండక కాగితం పెన్సిల్ జేబులో పెట్టుకుని పనిచేసేవాడిని. కొన్నాళ్ళ కాగితం అవసరం లేని చాకచక్యం వచ్చేసింది. ప్రతిరోజు గండమే, ఎక్కడ ఈ విషయం కాలేజీలో తెలిసిపోతుంది అనే భయం ఒక పక్క. రోజు రోజుకి సహనం చచ్చిపోసాగింది. ఏమీ చేయలేని నిస్సహాయ పరిస్థితి. ఆ రోజు మామూలుగానే ఆర్డర్ బుకింగ్లు, డెలివరీలు, కలెక్షన్లు చేస్తున్నాను మనసులో ఏడ్చుకుంటూ. రాత్రి పదవబోతోంది. ఆఖరి కలెక్షన్ చేసేస్తే ఇంకా నాన్న ఇంటికి పొమ్మంటాడు. జీవితంలో ఇంకో రోజు అయిపోతుంది, మరొక రోజు మొదలవటానికి. ఏమండి డబ్బులు ఇవ్వండి వెళ్ళిపోతాను అన్నాను మూడోసారి. పదహారేళ్ల వయసు సినిమాలో చంద్రమోహన్ లెవెల్లో వెర్రిమొహం వేసుకుని. ఈ ఆఖరి ఇద్దరి కస్టమర్లలో ఒకరు ఆడ, ఒకరు మగ. చాలాసేపటి నుంచి తాగుతున్నారు. బాగానే బజ్జీలు కూడా తిన్నారు. ఆ ఆడావిడ ఉండుండి ఆ మగ మనిషి మీద ఒరిగి ఏదో అంటోంది. ఆ మగ మనిషి ఏదో పెద్ద జోక్ అయినట్టుగా వెకిలిగా నవ్వుతాడు. నాకు భరించశక్యంగా లేవు వాళ్ళ వేషాలు.
ఉండబ్బా పంతులు ఇత్తాంలే అందావిడ ఓరగా నా వైపు చూస్తూ. నేనేమీ మాట్లాడలేదు. నేను ఇంకా అక్కడ ఉండగానే వాళ్ళిద్దరు నెమ్మదిగా సరసాలు మొదలెట్టారు. అది చూడగానే నాకు భయం మొదలైంది. మా నాన్నగారిని పంపిస్తాలేండి డబ్బుల కోసం, నేను వెళ్తున్నాను అని ముందుకు కదిలాను. ఉండు పంతులు, ఏం తొందర అంటూ ఆడమనిషి నా చేయి పట్టుకుని ఒక్క గుంజు గుంజింది. అలా జరుగుతుందని అనుకోకపోవటం వల్ల ఏమరపాట్లో ఉన్న నేను బ్యాలెన్స్ తప్పి తూలి ఆవిడ మీద పడ్డాను. వెంటనే జరిగింది అర్థమై లేచి నుంచున్నాను. వాళ్ళిద్దరూ ఒకటే నవ్వసాగారు. మాకు బాగా తాగి ఒళ్ళు తెలియకుండా ఉన్నారు. అవమానంతో ఒళ్ళు మనస్సు రెండూ దహించుకుపోయాయి. కళ్ళల్లోంచి నీళ్లు కారిపోయాయి ఆగకుండా. ఏమనుకున్నాడో ఆ మగ మనిషి నా చేతిలో డబ్బు పెట్టాడు. పరుగులాంటి నడకతో కొట్టు దగ్గరికి వచ్చేశాను. ఆలస్యమైందేరా, ఇంటికి వెళ్ళవో అన్నాడు నాన్న. నేనేమీ మాట్లాడలేదు. నా తడి కళ్ళు ఆయన కనపడకుండా బుర్ర తిప్పుకుని సామాన్లు సర్దుకున్నాను. ఇంటికి వెళ్ళేసరికి అక్క ఏదో పుస్తకం చదువుతూ కనపడింది. ఎలా ఉందిరా చదువు అడిగింది మామూలుగా. ఎలా ఉంటుంది, నా మొహంలా ఉంది అన్నాను మండిపడుతూ. అక్క తెల్లబోయింది. ఏమైందిరా నీకు, అలా తిక్కగా మాట్లాడుతున్నావేంటి అంది అక్క కోపంగా. అమ్మ కూడా అయిష్టంగా చూసింది. అంతే, నాకు తెగింపు వచ్చేసింది. కాలేజీ అయినప్పటి నుంచి నా చేత కళ్ళు కాంపౌండ్ దగ్గర తాగుబోతులకు బజ్జీలు అమ్మిస్తూ ఉంటే నాకేం చదువు వస్తుంది? అసలు చదువుకోవాలని ఇంట్రెస్టే చచ్చిపోతోంది. నేను అక్కడ బండ చాకరీ చేస్తూ ఉంటే మీరు ఇక్కడ హాయిగా ఇంట్లో కూర్చున్నారు. ఎప్పుడో విసుగుబుట్టి కొంపలోంచి పారిపోతాను, శని వదిలిపోతుంది అందరికీ అని గట్టిగా అరిచాను. అమ్మ అక్క నోట మాట రాకుండా అయిపోయారు. నాకు అన్నం ఏమీ తినబుద్ధి కాలేదు. మాట్లాడకుండా నా పక్క వేసుకుని దుప్పటి ముసుగు పెట్టాను. నిండా మునిగిన వాడికి చలేమిటి? ఆ రోజు చదువుతున్నట్టు నటించనక్కర్లేదని లోపల సంతోషం కూడా కలిగింది. ఒక అరగంట పోయాక నాన్న ఇంటికొచ్చాడు. ఆయన భోజనం చేయగానే అక్క అంది, నాన్నగారండి, రేపటి నుంచి వాడిని కొట్టుకు తీసుకెళ్ళకండి, వాడేమీ చదవటం లేదు సరిగా. ఇంకా నాన్నక నషాళానికి అంటుకుంది కోపం. వీడు వీడి బోడి బీఎస్సీ చదువు ఏం చూసుకుని మిడిసిపడుతున్నాడు వీడు, ఏం బాగుపడతాడు వీడు, ఇంకా నాశనం అయిపోతాడు, ముష్టెత్తుకుని బతకాల్సి వస్తుంది వీడికి, నాశనం అయిపోతాడు. అక్కడికి అంత పని నేనే చేసుకుంటున్నాను, ఆ కాస్త పని చేయటానికి వీడికి ఇంత పొగరా? బాగుపడే మనుషులు ఇలా ప్రవర్తించరు. రేపటి నుంచి మొత్తం పని నేనే చూసుకుంటాను, ఆ వెధవను కొట్టుకు రావద్దని చెప్పండి, ముష్టి వెధవ అంటూ తిట్టాడు. దుప్పటి ముసుగు కదిలించలేదు. వంద తిట్లు తిడితే తిట్టావు, ఓ బొబ్బట్లు మొక్కా పెట్టు అంద అందట ఒక ఆవిడ. తిడితే తిట్టాడు కానీ ఇంకా కొట్టుకు రావద్దన్నందుకు సంతోషం పట్టలేకపోయాను. నా పాత శాపనార్థాలు ఏం ఫలించాయో తెలియదు కానీ ఇంకో నెల రోజులకి నాన్న కొట్టు మూసేశాడు. మళ్ళీ సంపాదన ఏమీ లేకుండా ఇంట్లోనే ఉండడం మొదలెట్టాడు.
అక్క సంపాదన మాకే సరిపోకుండా ఉంటే అమ్మమ్మ కూడా వచ్చింది మా దగ్గర ఉండడానికి. అలాగే గడుస్తున్నాయి రోజులు. ఆ రోజు మలక్పేట లైబ్రరీలో వ్యాసరచన పోటీలున్నాయి. కాలేజీ నోటీస్ బోర్డులో ఆ పోటీ ప్రకటన పెట్టారు. నాకు వ్యాసరచన అంటే చాలా ఇష్టం. నల్లకుంట నుంచి మలక్పేట వెళ్ళాలంటే బస్సులోనైనా వెళ్ళాలి, లేదా లోకల్ రైల్లోనన్నా వెళ్ళాలి. రెంటికి టికెట్ కొనటానికి డబ్బులు లేవు. విద్యానగర్ స్టేషన్ ఇంటికి పక్కనే. అక్కడి నుంచి పట్టాలు పట్టుకుపోతే ముందర కాచిగూడ స్టేషన్, తర్వాత మలక్పేట స్టేషన్. చక్కగా పట్టాల వెంబడి ముక్కు తరచు చూసుకుంటూ నడుచుకుంటూ మెలక్ మలక్పేట లైబ్రరీకి వెళ్ళాను. తీరా చూస్తే వ్యాసరచన పోటీలు పోస్ట్ పోన్ చేస్తున్నట్టుగా బోర్డు పెట్టారు. ఈసురోమంటూ తిరుగుముఖం పట్టాను. మలక్పేట స్టేషన్కి కాచిగూడ స్టేషన్కి మధ్య ఒక బ్రిడ్జి ఉంది. ఆ బ్రిడ్జి మీద రెండు జతల రైలు పట్టాలు ఎడం ఎడం ఎడంగా మధ్యలో పెద్ద గ్యాప్తో ఉన్నాయి. ఆ గ్యాప్కు మధ్య పెద్ద స్తంభాలు రైలు పట్టాల లెవెల్ కన్నా ఒక అడుగు తక్కువ లెవెల్లో ఉన్నాయి. ఏ పట్టాల మీద ఏ రైలు వస్తుందో తెలియదు. వచ్చేటప్పుడు ఆ సంగతి పట్టకుండా మామూలుగా వచ్చేశాను. ఇంటికి వెళ్ళేటప్పుడు బ్రిడ్జి మధ్యలో ఉండగా మలక్పేట స్టేషన్ నుంచి ఒక లై లోకల్ రైలు ఆ మీటర్ గేజ్ మీద బయలుదేరింది. అది నన్ను సమీపిస్తోంది. వెనక్కి మలక్పేట స్టేషన్కి వెళ్ళలేను. రైలు కన్నా ముందర స్పీడ్గా పరిగెత్తి కాచిగూడ స్టేషన్కి చేరలేను. అవతల పట్టాల మీదకి వెళ్దామంటే అవి చాలా ఎడంగా ఉన్నాయి. గెంతలేను అంత దూరం. ఇంకా చావు తథ్యమేమో అనిపించింది. చావు తెలివితేటలు అంటారే, అలాంటివి కలిగాయి సడన్గా. కొన్ని గజ గజాలు ఆ పట్టాల మీద పరిగెత్తి అక్కడి నుంచి ఎడంగా ఉన్న ఒక స్తంభం మీదకి గెంతి నిలదొక్కున్నాను. అప్పటికి ఆ రైలు దగ్గరకు వచ్చేసింది. అది నెమ్మదిగా వెళ్లే లోకల్ రైలు కాదు, ఫలక్నుమా ఎక్స్ప్రెస్సో మరొకటో. ఆ స్తంభం మీద ముడుచుకొని కూర్చుని బుర్ర మోకాళ్ల మధ్యలో పెట్టుకుని చెవులు గట్టిగా మూసుకున్నాను. ఆ ఎక్స్ప్రెస్ రైలు రెండు మూడు అడుగుల దూరం నుంచి చప్పుడు చేసుకుంటూ వెళ్ళిపోయింది. ఆ గాలి వేగానికి ఒళ్ళంతా కదిలిపోయింది. అక్కడి నుంచి జారి కింద కాలవలో పడిపోతానేమో అని దడ పుట్టింది. రైలు వెళ్ళిన కాసేపటి వరకు చదువు దడ తగ్గలేదు. ఆ స్తంభం మీద నుంచి మళ్లీ పట్టాల మీద గింతి అక్కడి నుంచి కాచిగూడ స్టేషన్ వరకు ఆగకుండా ఒకటే పరుగు. ఆ భయంకరమైన అనుభవాన్ని తలుచుకుంటూ నా మీద నేనే జాలిపడుతూ ఇల్లు చేరాను. ఇంట్లో వాతావరణం అర్థమైపోయింది. ఇంట్లో వంట చేసిన దాఖలాలు కనిపించలేదు. అంటే ఆ పూటకు పస్తులు ఉండాలన్నమాట. ఈ మధ్యకాలంలో ఇలాంటివి అలవాటైపోయాయి. చేతికి అందిన ఆర్గానిక్ కెమిస్ట్రీ పుస్తకం తీసుకుని పెరట్లో చెట్టు కిందకి చేరాను. కాసేపటికి అమ్మమ్మ అక్కడికి వచ్చింది. ఆవిడకి బ్రహ్మచెవుడు, అన్నీ సైగలతో చెప్పాలి. పాపం అంత పెద్ద ఆవిడ కూడా మాతో పాటు పస్తుంది. అవును, నాకు తెలియక అడుగుతాను, మొగుడన్నాక బయటికెళ్ళి ఏదో పని చేసి సంపాదించాలి, పెళ్ళాం పిల్లల్ని పోషించాలి. ఏ పని చేయకుండా ఇంట్లో కూర్చుంటే పిల్లలకి తిండి ఎలా వస్తుందో. ముష్టివాడు కూడా ముష్టెత్తి పిల్లలను పోషించడానికి చూస్తాడు. అంతకన్నా కనా కష్టం అయితే ఎట్లా అంటూ తన బాధను వెళ్ళబోసుకుంది.
అదంతా మా కర్మ అంటూ నా నుదురు కొట్టుకుని సైగ చేశాను. ఆకలితో విసుగ్గా ఉండి రైలు సంఘటన చాలా చికాకు కలిగించింది. అదే సమయానికి ఆ చెట్టు కొంచెం దూరంగా ఉన్న టాయిలెట్లోంచి నాన్న బయటకు వచ్చి ఇంట్లోకి వెళ్ళాడు. ఆయన్ని అమ్మమ్మ చూడలేదు. చెట్టు కింద పడ్డ ఆకులేరుతూ నేను చూసి గతుక్కుమన్నాను. ఇవాళ పొద్దున్నే లేచి ఎవరి మొహం చూశానో అని ఆలోచించాను. ఇంకా ఇంట్లోకి వెళ్తే నాన్న తిడతాడేమో, తిడితే తిట్టాళ్లే, మాట్లాడకపోతే సరి దులిపేసుకోవటమే. మరి కొడతాడేమో, కొడితే వదిలించుకుని పారిపోవటమే. నా అంత స్పీడ్గా పరిగెత్తలేడుగా. అయినా పారిపోతుంటే రోడ్డు మీద వెంటబడి కొట్టడానికి పరిగెత్తుతాడా? నా ఆలోచనలకు నాకే నవ్వొచ్చింది. అలా భయపడ్డట్టుగా నాకే ఆపద ముంచుకురాలేదు. ఆ మర్నాడే ఒక వంటలు చేసే వాళ్ళ ట్రూప్లో చేరాడు సంపాదించడానికి. అంతేకాకుండా బ్రాహ్మణార్థాలు కూడా చేసి తన కుటుంబాన్ని చేతనైనట్టుగా పోషించడం మొదలెట్టాడు. అది నాకెంతో సంతోషంగా అనిపించింది. అప్పటి నుంచి మీ నాయన ఏం చేస్తాడని అడిగిన వాళ్ళందరికీ మా నాన్న వంటలు చేస్తాడు, బ్రాహ్మణార్థాలు కూడా చేస్తాడని గొప్పగా చెప్పడం మొదలెట్టాడు. అప్పటి నుంచి జీవితంలో మళ్ళీ పస్తనేది తెలియలేదు. పిత్రోత్సాహం తండ్రి జన్మనిచ్చినందుకే కాదు. చూసారా కథ? ఆ తండ్రి అంత కష్టపడతా ఉంటే చేతనైనంత వరకు చేసుకుంటూ పోతూ ఉన్నాడు. ఆయన ఆలోచన ద్వారా ఆయనకు వచ్చిన ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి ఇంప్లిమెంట్ చేసుకుంటూ పోతున్నాడు. ఎందుకని? ఆయనకు ఆ ఫ్యామిలీని పోషించాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి. కానీ ఇంట్లో కూర్చొని సరిగా చదువు కూడా చదవకుండా ఏదో యాక్షన్ చేసినట్టు చదివి చివరికి తండ్రి ఏదో షాపు దగ్గర పెడితే అక్కడా పనిచేయలేక, ఇంటికొచ్చి పనిచేయలేక ఎంతసేపు తండ్రిని తిట్టుకుంటూ ఇలా ఎలా బతకాలనిపిస్తుందండి అసలు? ఆ రైలు అంతగానో రెండు రైళ్ళు అటు ఇటు వెళ్తున్నప్పుడు నీకు వెళ్ళలేని పరిస్థితి ఉన్నప్పుడు కూడా నువ్వు వెళ్తున్నావు అంటే నువ్వు ఎలాంటి మనిషివి అసలు? నీకు అసలు ఆలోచన, ఒక విధానం, ఒక పద్ధతి ఏమైనా ఉందా? అయినా సరే నీ తండ్రిని తిట్టడానికి ప్రయత్నిస్తున్నావు. ఆయనకి చేతనైనంత చేసుకుంటూ పోతున్నాడు ఆయన. పెళ్ళాం బిడ్డల్ని తప్పక పోషించాలి కాబట్టి. కానీ నువ్వు ఒక కొడుకుగా ఉండి అంత ఏజ్లో ఉండి నువ్వు ఆ పని చేయలేకపోతున్నావు. కానీ తండ్రికి కాస్తైనా హెల్ప్ చేయలేకపోతున్నావు. నువ్వు మళ్ళీ తండ్రిని తిడుతూ ఉంటావు కంటిన్యూస్గా. అది ఎంతవరకు కరెక్ట్ అండి? మీరు ఆలోచించండి అందరూ. Thank you, thank you very much.